బీసీడబ్ల్యూ రావిపాడు గ్రామంలోని అధ్యక్షుని ఆధ్వర్యంలో ఘనంగా జరిపారు. మోతే మండలం రావిపాడు గ్రామంలో బీసీడబ్ల్యూ మండల అధ్యక్షుడు ఒగ్గు సైదులు ఆధ్వర్యంలో రాయపాడు గ్రామ అధ్యక్షుడు వీరమల వీరయ్య, ఉపాధ్యక్షులు ఎస్కే జాన్ పాషా ఘనంగా జరిపారు. ఒక కార్యక్రమానికి ఎస్ మల్లయ్య, ఎస్కే అప్సర్, ఉప్పలయ్య, వీరన్న, గంగయ్య, మొలకలపల్లి చిరంజీవి, శివ, వీర తదితరులు పాల్గొన్నారు.
తర్వాత లైవ్ తీద్దాం.
తినేదాలు.
ఎదర పీసు రానిరా, సైడ్ లేని రాకుండా.
అన్ని కుంకుమ ప్యాకెట్ల, పసుపు ప్యాకెట్ ఇది.
ఇంకా ప్యాకెట్.
కొట్టు ఫస్ట్.
తెచ్చుకోలే.
బొట్లు.
రే రాము, చల్లుకున్నాను నువ్వు చిరంజీవి చల్లుకున్నాను రా.
మంచి పైసలు సంపాదించుకోవాలి, మంచిగా డెవలప్మెంట్ కావాలని, ఆ, పురుగురు రాకుండా ముక్కు.
పురుగు రాకుండా. చేసుకోవచ్చు, ఆ పని దొరకాలి.
ఎక్కడైనా చేసుకోవచ్చు.
అవి పక్క పెట్టి మళ్ళీ ఇంకోటి రాయి మీద.
హైవే హైవే.
ఆ,
ఐదు.
సమాచారం తెలియకుండా చేసుకుంటా వాళ్ళు చెప్తున్నాడు. ఇలా పడకపోతే నేను చెప్తారు, లేకపోతే ఇది చెప్పిన చెప్పు.
ఫస్ట్ చేస్తాను కదా. మనం ఐక్యత మనం ఉంటే, మన ఐక్యత ఉంటే పోవాలి.
జెండా కట్టరా?
అంత కట్టలేదు. ఆడ ఉండే జెండా ఎగిరేయద్దు, అప్పుడే కట్టేద్దాం.
మంచిగా పని దొక్కాలనుకో.
రావు నింగిలాకే మేడలు కడతావు, మేడలెన్నో కట్టినావో ఓ భవన కార్మిక, పిట్టకున్న గూడు లేదో ఓ భవన కార్మిక. యూనియన్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, మరి మీ అందరికి కూడా మరి సిఐటి పక్షాన మరి మేడే కార్మిక దినోత్సవాన్ని పురస్కరించుకుని మరి మేస్త్రీలందరూ కూడా ఐక్యంగా పనిచేసి ఎప్పటికప్పుడు తమ సమస్యలను పరిష్కరించుకోవాలి. అదేవిధంగా ఈ మేడే అంటే ఏందనేది ఫస్ట్ ముందుగా తెలుసుకోవాలి. చికాగో నగరంలో మరి ఎనిమిది గంటలు పని కావాలని, వాళ్ళేమో ఇరవై నాలుగు గంటలు పని కావాలని, అంటే యజమానులు ఇరవై నాలుగు గంటలు పని కావాలంటే కాదు, మాకు ఎనిమిది గంటల పని కావాలి. ఆ ఎనిమిది గంటల పోరాటంలో మరి పుట్టింది మేడే దినోత్సవం. అంటే ఎనిమిది గంటలే ప్రతి కార్మికుడు కూడా ప్రతిరోజు కూడా ఎనిమిది గంటలు పనిచేయాలనే దాని మీదనే మేడే జరగడం జరిగింది. ఓకే.
మోతే మండల భవన నిర్మాణ సంఘం అధ్యక్షుడిని, ఒగ్గు సైదుల్ని, గ్రామం రాఘపురం, మండలం మోతే, జిల్లా సూర్యాపేట.
రాయపాడు
ఈరోజు రాయపాడు గ్రామంలో మేడే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మేడే కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇది చివరి రోజు కాబట్టి ఘనంగా జరిగింది ఈరోజు. అదేవిధంగా మనకి సూతారి పని అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా ఇది స్టార్ట్ అయింది అనేది చికాగో నగరంలో ఇది స్టార్ట్ అయింది. ఈరోజు మనం వెయ్యి రూపాయల కూలి తీసుకొని పని చేస్తున్నామంటే ఇది ఆ చికాగో నగర నగరానికి మనం ఎంతో రుణపడి ఉన్నాం వాళ్ళకి. అక్కడి నుంచి వచ్చిన పని మనం ఇప్పటి వరకు కూడా దీన్ని ఎప్పుడు పోనీయకుండా మనం కాపాడుకుంటూ వచ్చి పని చేసుకుంటున్నాం మనం. అదేవిధంగా మన గ్రామ అధ్యక్షులు ఉండరు, గ్రామ అధ్యక్షులు వీరమల్ల వీరన్న గారు, ఉపాధ్యక్షులు జాన్ పాషా గారు, మరి మిగతా సభ్యులందరూ కూడా.
తిరుమల ఈరన్న సీనియర్ నాయకులు, సీనియర్
అదేవిధంగా మాకు ఇంతకుముందు ఉన్న ప్రభుత్వం కానీ మాకు మా భవన నిర్మాణ సంఘానికి మా కార్మిక శాఖ మంత్రి
సిఐటి సీనియర్ నాయకులు.
నేను ఒక మాట్లాడాలనుకుంటున్నా,
అయినా కానీ మల్లారెడ్డి గారు ఉండే, ఆయనకి మేము ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
నేను మాట్లాడుతా ఆగురా.
ఆయన దగ్గరికి పోవడం కూడా జరిగింది. మాకు మోటార్ సైకిల్ ఇస్తానని చెప్తే చెప్తే మేము ఎన్నోసార్లు ఆయన దగ్గరికి వెళ్ళటం జరిగింది. అయినా కానీ ఆయన మా పొట్ట మీద కొట్టిండు. ఇంతవరకు ఒక్క వెహికల్స్ కూడా ఇవ్వకుండా జరిగింది. ఇంతటితో నా యొక్క ఉపన్యాసం ముగిస్తుంది.